శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి సిక్స్టీన్త్ నవంబర్ నుంచి థర్టీ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఒక చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు మనం రాబోయే రోజులు అంటే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచి మనము ఆస్ట్రాలజీ క్లాసెస్ అయితే మొదలు పెట్టబోతున్నాము. లైవ్ క్లాసెస్ అయితే ఉండబోతున్నాయి. జ్యోతిషం లోపల ప్రతి ఒక్క శాఖకు సంబంధించి కృష్ణమూర్తి పద్ధతి కావచ్చు, నాడీ జ్యోతిషం కావచ్చు, జెమిని కావచ్చు, ఆస్ట్రో వాస్తు కావచ్చు, ఆస్ట్రో న్యూమరాలజీ కావచ్చు, జ్యోతిషానికి సంబంధించిన ప్రతి ఒక్క శాఖకి సంబంధించి మనం అభ్యాసం చేయబోతున్నాం. దాని గురించి మనం డిస్కస్ అయితే చేయబోతున్నాను, నేను నేర్పించబోతున్నాను. బేసిక్ అలాగే అడ్వాన్స్ లోపల అయితే మనం రాబోయే రోజుల్లో నేర్చుకోబోతున్నాము. నేను నేర్చుకోబోతున్నాం ఎందుకంటే ఒక విషయం తెలుసుకోండి, నేనంత గొప్పవాని కాదు, అంత పెద్దవాని కాదు. నాకు తెలిసినంత వరకు, నాకు ఎంత తెలిసిన దానికన్నా అడ్వాన్స్ లోపల ఇంకా నేను నిరంతరమైన రీసెర్చ్ అయితే నాకు నడుస్తుంది, నేను కాదనను. కానీ నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్పడానికి నేను ప్రయత్నం అయితే నడుస్తూ ఉంటుంది. కోర్స్ అయితే ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచి మొదలు కాబోతుంది. ఇంట్రెస్ట్ కనుక మీరు ఉన్నట్లయితే జ్యోతిషం నేర్చుకోవాలని టూ ఇయర్స్ అయితే ఉండబోతుంది. ఎవ్రీ సండే క్లాసెస్ అయితే ఉంటాయి, తెలుసుకోండి. వాట్సాప్ లోపల మెసేజ్ చేయడానికి ప్రయత్నించండి ఇంట్రెస్ట్ కనుక మీరు ఉన్నట్లయితే. ఓకే, ఇప్పుడు మనం చూసుకుందాం మకర రాశి వారికి పరిస్థితి ఎలా ఉండబోతుంది. ఓకే, మకర రాశి వారికి పరిస్థితి ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా ఇతపురం కనుక మీరు గమనించిన లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి కనుక మీరు చూసుకున్నట్లయితే అన్నీ చెప్తున్నారు కానీ రియాలిటీ లోపల రావట్లేదు. ఏంటి అన్నీ చెప్తున్నారు కానీ రియాలిటీ లోపల రావట్లేదు. అది జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, ప్రత్యేకంగా ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే పర్సనల్ విషయం కావచ్చు, whatever that any kind of informations ఏవైతే చెప్తున్నారో అవి రియల్ లోపల కావట్లేదు. అంటే ఒక విషయం తెలుసుకోండి, నేను చెప్పే మాటలు కాదు ఇవన్నీ. మీ ఫ్యామిలీ లోపల, మీ చుట్టాల లోపల ఇది ఇలా జరుగుద్ది, మిమ్మల్ని ఎవరైతే ప్రిడిక్ట్ చేస్తున్నారో అది ప్రిడిక్ట్ అంటే సరిగ్గా అవ్వట్లేదు. Why, what is the reason, ఎందుకు అలా అవుతుంది? రాశాధిపతి రాశి నుంచి తృతీయ స్థానంలో ఉన్నాడు, తృతీయాధిపతి రాశి నుంచి సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమాధిపతి మీ రాశాధిపతి అంటే మీ రాశి అవడం అవుతుంది. కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక విషయం తెలుసుకోండి, మీకు రాబోయే రోజుల్లో ఏవైతే అవుతాయో మంచి కోసమే అవుతాయి. కాబట్టి అంత కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచెలా మకర రాశి వారి జీవితం లోపల చాలా పరివర్తనలు అవుతాయి.
చాలా పెద్ద పెద్ద చేంజెస్ అయితే అవుతాయి. లైఫ్ లోపల తీసుకోవాల్సిన ముఖ్యమైన డిసిషన్స్ అయితే రాబోయే రోజుల్లో మీరు తీసుకుంటారు. లెర్నింగ్ ప్రాసెస్లో కూడా అడ్వాన్స్లో మీరు ఉండబోతున్నారు. కానీ ఏదైతే చేంజ్ కాబోతుందో అది అలాగా ఇలాగా కాదు, కొద్ది పెద్దగానే చేంజ్ కాబోతుంది, పెద్దదని కొద్దిగా మారబోతుంది. మారుద్దా అంటే హండ్రెడ్ పర్సెంట్ మారుద్ది, డౌట్ లేకుండా. అష్టమాధిపతి ఏకాదశ స్థానం లోపల ఏకాదశాధిపతి వెంట ఉన్నాడు. ఏంటి? ఏకాదశాధిపతి వెంట ఉన్నాడు. కానీ మకర రాశిది చర రాశి కాబట్టి ఏకాదశాధిపతి బాధకాధిపతి అవుతాడు. ఏదైతే మారుద్దో అది బాగానే ఉంటుంది, డౌట్ లేకుండా, కానీ అది మీకు నచ్చదు. కానీ అది మీకు నచ్చదు. వచ్చింది బాగానే ఉంటుంది, మీరు స్టార్టింగ్ కొద్దిగా దాన్ని కన్విన్స్ చేయలేకపోతుంటారు, మీకు కొద్దిగా అర్థం కాలేకపోతుంటుంది. అంటే కండిషన్ మీ అనుకూలంగానే ఉంటుంది, కానీ దాని నుంచి మీరు సంతృప్తిగా ఉండరు, దాని నుంచి మీరు ఆనందంగా ఉండరు. చేంజెస్ అయితే అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గానే అవుతాయి, కానీ అది మీకు నచ్చదు. పాయింట్ ఏంటి? మీకు నచ్చదు అది. కానీ నా దృష్టికోణంతో చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో కొన్ని మార్పులు జరగబోతున్నాయి, అవి మంచినే జరుగుతాయి, మంచి వల్లనే జరుగుతుంది. కాబట్టి ఎలాంటి బ్లేమ్ అయితే నేను పెట్టాను. దశమాధిపతి దశమ స్థానం లోపల మీరు ఒక గమనించండి, ఏకాదశాధిపతి ఏకాదశ స్థానం లోపల దశమాధిపతి, దశమ స్థానం లోపల భాగ్యాధిపతి, దశమ స్థానం లోపల రెట్రోగేట్ అక్కడిక్కడ అవుతున్నారు కాబట్టి కొద్దిగా అటు ఇటు అనుకోండి, కానీ పర్వాలేదు. జాబ్ లోపల ఏంటంటే కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ బుధుడు ఏదైతే ఉన్నాడో మీకు షష్ఠాధిపతి కూడా అవుతాడు, అలాగే భాగ్యాధిపతి కూడా అవుతాడు. దశమ స్థానంలో ఉన్నాడు. ఈ బుధుడు బుధుడిది ప్రభావం దశమ స్థానంలో ఉన్న తర్వాత వక్రగతిలో ఉంటాడు, మళ్ళీ వెనక కూడా వెళ్ళడం వల్ల అవుతుంది ఏంటంటే జాబ్ లోపల స్టేబుల్ అని మనం చెప్పలేము. జాబ్ అటు కూడా అవ్వచ్చు, ఇటు కూడా అవ్వచ్చు. చాలామంది ఏంటంటే జాబ్ పోతుందని చెప్తున్నారు, కానీ ప్రెజెంట్ అయితే కొద్దిగా నడుస్తుంది, అలా ఇలాగా నడుస్తుంది, కానీ ఫిక్స్ పోవట్లేదు. అలా మీరు ఏదైనా రీసెర్చ్ చేస్తున్నారు, అలా మీరు ఏదైనా వేరే చోటు వెతుకుతున్నారు అంటే అలా కూడా లేదు. ప్రయత్నం అయితే నడుస్తుంది, కానీ యాక్షన్ లోపల ముందుకు వెళ్ళట్లేదు. ప్లాన్ చేస్తున్నారు, ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే అక్కడ నడుస్తుంది. ప్లాన్ లోపల ఉన్నారు, బ్లూ ప్రింట్ లోపల ఉన్నారు, కానీ యాక్షన్ లోపల మీరు ఇంకా దిగలేదు. రాబోయే రోజుల్లో మీరు యాక్షన్లో అయితే దిగుతారు. కాబట్టి డౌట్ లేకుంటే మీకు రాబోయే రోజుల్లో బాగానే ఉంటుంది. ఇక్కడ దేవగురు బృహస్పతి కొద్దిగా ప్రాబ్లం తెస్తాడు. ఏంటంటే మీ హస్బెండ్ లోపల ప్రాబ్లం తెస్తాడు. Twelfth lord in seventh house, ఇది తెలుసుకోండి, అంత అనుకూలంగా ఉండదు. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ కెరియర్ లోపల కొన్ని మేజర్ చేంజెస్ అవుతాయి, పరివర్తనలు అవుతాయి. అంటే ఎలాంటి పరివర్తన తెలుసుకోండి. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, ఏదైనా జాబ్ చేస్తున్నట్లయితే తనంత తానకి ఎలాంటి జాబ్ వదిలేకని చెప్పండి, ఫస్ట్ కండిషన్. సెకండ్, మీ హస్బెండ్ కావచ్చు, మీ మీ వైఫ్ కావచ్చు, వాళ్ళకి ఏదైనా మీ నుంచి దూరంగా వెళ్ళే అవకాశాలు యోగాలు కనపడుతున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, చాలామంది కొందరు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నారు, కొందరు ఇండియాలో ఉన్నారు. అంటే అక్కడ వెళ్ళడం కొందరు ప్రయత్నం నడుస్తుంది, అక్కడ నుంచి ఇటు రావాలి కొందరు ప్రయత్నం నడుస్తుంది, what ever any conditions. కానీ ఇలాంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో కొద్దిగా రాబోయే రోజులు ఇది కొద్దిగా హడావిడిలా ఉంటుంది. ఇది మ్యారిటల్ లైఫ్ లోపల కొద్దిగా హడావిడి ఉంటుంది, అక్కడ ఇక్కడ ఇది కొద్దిగా హడావిడిలా ఉంటుంది. అని మీ హస్బెండ్ కొద్దిగా రాబోయే రోజు స్ట్రెస్లో ఉంటారు అని ఇది ఒక విషయం తెలుసుకోండి. కుటుంబం లోపల ఒక మంచి కార్యాలు కూడా జరుగుతాయి.
మొత్తం బ్యాడ్ కాదు, గుడ్ కూడా ఉంది. ఈ చ దశమ స్థానంలో బుధుడు అలాగే శుక్రుడు డైరెక్ట్ ఎఫెక్ట్ ఏదైతే చతుర్థ స్థానం పైన ఉంది. చతుర్థాధిపతి లెవెన్త్ హౌస్లో ఉన్నాడు. మీ మదర్కి కావచ్చు, లేకపోతే మీ ఫాదర్ కావచ్చు, వాళ్ళ హెల్త్ సరిగ్గా లేకపోయినట్లయితే రాబోయే రోజుల్లో హెల్త్లో కొద్ది క్యూర్ కాబోతున్నది. అని ఇంకొక విషయం తెలుసుకోండి, మీ ఇంట్లో చాలా ముసలి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్ మనం అంతా ఇది బాగా చెప్పలేము, వాళ్ళ హెల్త్ బాగా చెప్పలేము. కానీ ఎవరైతే సోషల్ మీడియా లోపల ఎప్పుడు యాక్టివ్గా ఉంటారో, కొత్త కొత్త ఛానల్ మొదలు పెట్టారు గ్రోత్ కోసం, సడన్లీ అన్ప్రిడిక్టబుల్గా అనుకోకుండా ఛానల్ గ్రోత్ అవుద్ది, అనుకోకుండా ఛానల్ గ్రోత్ అవుద్ది, సడన్లీ అవుద్ది, మీరు ఊహించరు కూడా సడన్లీ ఫేమ్ వస్తుంది, సడన్లీ గుర్తింపు వస్తుంది. మరి స్థాయిగా ఉంటుందా అంటే స్థాయిగా చెప్పలేను, నేను ఒక మాట చెప్తాను, సడన్లీ వచ్చింది సడన్లీ పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెతుకు మెతుకు తిన్న వారికే దాని విలువ ఉంటుంది. ఒకటేసారి తిన్న తర్వాత ఒక మెతుకు విలువ చెప్పలేము మనం, అలా ఉంటుంది. కానీ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల మీ ఎఫర్ట్స్ లోపల లో అయితే కనిపించట్లేదు. ఇంతకే మీరు చేస్తున్న ఎఫర్ట్స్ కొద్దిగా సరైన చోటు చేయండి. జాబ్ కావచ్చు, ఎలాంటి కండిషన్ కావచ్చు, రాబోయే రోజులు ఏదైనా ప్రయత్నం కనుక మీరు చేస్తున్నట్లయితే ఆన్లైన్ మాధ్యమం ద్వారా ఎక్కువ చేయండి. అందులో అటు నుంచి మీకు కొద్దిగా సక్సెస్ వచ్చే అవకాశం ఉంది, అటు నుంచి మీరు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు ఏదైనా జాబ్ లేకున్నట్లయితే ఎవరికి ఫ్రెండ్కి చెప్పకండి, ఆన్లైన్ లోపల వెతకండి, చాలా ఆన్లైన్ చూపెడితే. ఇప్పుడు చూడండి, జాబ్ లేవంటే ఇప్పుడు మనం ఏదో అనుకుంటాం, కానీ ఆన్లైన్ కనుక మీరు అడిగినట్లయితే లైక్ that chat జీపీటీని మీరు అడగండి, మీ స్కిల్స్ అన్ని అక్కడ పెట్టండి, దాన్ని అడగండి నాకు జాబ్ లేదు, ఏ కండిషన్ లోపల ఎక్కడ జాబ్ వెతుకుతే బాగుంటుందని అది మీకు చెప్పుద్ది. ఆన్లైన్ మాధ్యమాన్ని ఎక్కువ ఉపయోగించండి. ఆన్లైన్ కనుక మీరు ఉపయోగించినట్లయితే మీకు ఉపయోగం పడుద్ది. ఇంతకేంటంటే అది కొద్దిగా మీ నుంచి దూరంగా చూపెట్టుద్ది. ఏంటి అది మీ నుంచి కొద్దిగా దూరం చూపెట్టుద్ది. కానీ చూపించిన తర్వాత మీరు వెళ్ళండి, చేయండి, ఎంతో కాస్త చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే రాబోయే రోజుల్లో ఇన్ ఫ్యూచర్ లోపల కొద్దిగా పరిస్థితి ఎలా ఉంది తెలుసా, అంతా మనం సెక్యూర్గా అని చెప్పలేము. డబ్బు ఉన్న వాళ్ళ జీవితం అలాగే ఉంది, డబ్బు లేని వాళ్ళ జీవితం అలాగే ఉంది, అన్ప్రిడిక్టబుల్ అన్ప్రిడిక్షన్లా ఉంది. ఇంతకీ జాతకంలో ఇప్పుడు దశ అంతర్దశ కొద్దిగా క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ అంతర్దశ రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది, దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. సరిగ్గా లేకున్నట్లయితే కొద్ది ఇబ్బందులు కూడా అవుతాయి. ఇది మీరు తెలుసుకోవాలని ప్రయత్నించండి. రాహు సెకండ్ హౌస్లో కొద్దిగా డబ్బు ఆగదు, సేవింగ్స్ అవ్వవు, డబ్బు ఉండదు, సేవింగ్ అవ్వదు, కానీ అవసరం డబ్బు వచ్చుద్ది తెలుసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే సెకండ్ హౌస్లో రాహు ఉండడం వల్ల కొద్దిగా మాట లోపల విధానం మారుద్ది. ఏంటి మాట విధానం మారడం వల్ల అవుతుందేమో తెలుసా, కొందరికి ఏమనిపిస్తుంది, మీరు కేవలం అవసరానికి వాళ్ళతో ఉన్నారా, మీరు కేవలం అవసరానికి వాళ్ళతో మాట్లాడుతున్నారా, మీ ప్రవర్తన కేవలం మీ అవసరం కోసం అలా ఉన్నదా రాబోయే రోజుల్లో కొందరికి అనిపించుద్ది, డౌట్ లేకుండా. నిజం చెప్పాలంటే మీరు అలాగే ఉన్నారు రాబోయే రోజుల్లో. రాబోయే రోజుల్లో నిజంగా మీరు అలాగే ఉండబోతున్నారు. కానీ అంత నెగిటివ్ అని చెప్పాను, పర్వాలేదు. Third lord in seventh house ఉండడం వల్ల బిజినెస్ మొదలు పెట్టడానికి ఏదైనా ప్లాన్ కనుక మీరు వెతుకుతున్నట్లయితే మంచి బిజినెస్ టైం నడుస్తుంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ లోపల బిజినెస్ మొదలు పెట్టండి. మకర రాశి వారు ఆడవాళ్ళు ఉన్నట్లయితే ఇంట్లో నుంచి చేయండి, మగవాళ్ళు ఉన్నట్లయితే ఆన్లైన్ లోపల ఇప్పుడు చాలా మంది చాలా రకరకాలుగా థాట్స్ ఉన్నాయి, ఐడియాస్ ఉన్నాయి. ఈ టైం మకర రాశి వారికి స్పెషల్లీ బిజినెస్ స్టార్ట్అప్ కోసం చాలా బాగుంది. ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఆన్లైన్ లోపల చాలా బిజినెస్ రన్నింగ్ అవుతూనే చేస్తున్నారు చాలా మంది. మీరు కనుక ప్రయత్నం కొద్ది కనుక మొదలుపెట్టినట్లయితే ఆటోమేటిక్గా మీకు సపోర్ట్ వస్తుంటుంది, మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. చేయండి, ప్రయత్నం చేస్తే అన్ని చక్కగానే అవుతాయి. ఓకే, హెల్త్ లోపల జాగ్రత్తగా వహించాల్సినది అవసరం ఉందంటే హెల్త్ లోపల మీరు ఒక విషయం గమనించండి. మీ రాశి నుంచి ఓకే, హెల్త్ లోపల ఒక పాయింట్ ఉన్నది తెలుసుకోండి. ఎక్కువ మసాలా పదార్థాలు తినకండి, బయట పదార్థాలు అస్సలు తినకండి. కుదిరినట్లయితే కొద్దిగా దాన్ని ఏమంటారు, నూనె సమార పదార్థాలు కూడా తినకండి. ఇక మిగతా అన్ని తినవచ్చు. ఆకు కూరగాయలు ఏవైతే అవి ఎక్కువ తినండి, అది మీకు హెల్త్ లోపల సపోర్ట్ అయితే ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం పెద్దదని అనిపించినట్లయితే ఆయుర్వేదాన్ని ఎక్కువ సపోర్ట్ తీసుకోండి. హెల్త్ లోపల నేను ఇంకో మాట చెప్తున్నా, హెల్త్ లోపల స్కిన్కి సంబంధించి కొద్ది ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. వెల్త్ లోపల చెప్పాల్సిన అవసరం, వెల్త్ బాగుంది, వెల్త్ లోపల ఏం డౌట్ లేదు, డబ్బు ఆగదు. మళ్ళీ చెప్తున్నా, మీ దగ్గర సేవింగ్ ఆగదు. నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు మీ దగ్గర సేవింగ్స్ ఆగవు. మీరు ఎంత ప్రయత్నించండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఏదైనా చేయండి, సేవింగ్స్ మీ దగ్గర లిక్విడ్ క్యాష్ మీ చేతిలో ఆగదు. డబ్బు వచ్చుద్ది పోతుంది, అవసరం డబ్బు వచ్చుద్ది పోద్ది, కానీ సేవింగ్స్ అవ్వట్లేని బాధపడకండి. మీరు పనిలో మీరు బిజీగా ఉన్నారు, దాని గురించి ఆలోచిస్తున్నట్లయితే మీరు ఇంకా బాధపడుతుంటారు. జాబ్ లోపల చేంజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనబడుతున్నాయి, మంచి చోట అవుద్ది. బిజినెస్ లోపల అయితే స్టార్ట్అప్ చేయండి, టైం బిజినెస్ కోసం చాలా బాగుంది. ఈ టైంని మీరు కనుక సరిగ్గా ఉపయోగించినట్లయితే, దిమాగ్ది కొద్దిగా పని పెట్టినట్లయితే మంచి పని జరుగుతుంది. కెరియర్ లోపల విద్యార్థులకి మంచి టైం అని నేను చెప్పాను. విద్యార్థులకి ఏం టైంలో ఏంటంటే క్వశ్చన్ తెలుసుకోండి.
కొద్దిగా బయట సంబంధాలు కనపడుతున్నాయి. అంటే విద్యార్థులు ఇప్పుడు పిల్లల దశ ఏదైతే ఉందో అంతా ఆన్లైన్ మొబైల్ ద్వారా ఉండడం వల్ల కొత్త కొత్త వ్యక్తుల పరిచయం వల్ల ఏమవుతుంది తెలుసా, రాంగ్ ట్రాప్ లోపల వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో నేను చెప్పాల్సింది ఏంటంటే మీ ఇంట్లో పిల్లలు కనుక ఉన్నట్లయితే మకర రాశి వారు కావచ్చు, లేకపోతే మీ పిల్లలే ఉన్నట్లయితే మీ ఇంట్లో వాటి ఏది ఏ రాశి అయినా కావచ్చు, వాళ్ళు కొద్దిగా వాళ్ళపైన కొద్దిగా నిఘా పెట్టడానికి ప్రయత్నించండి. కొద్దిగా దృష్టి వాళ్ళు మారిపోయే అవకాశం ఉంది. ఎవరైతే హై లెవెల్లో చదువుకోవాలని ప్రయత్నిస్తున్నారో, ఎక్స్ట్రా ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళకైతే స్కిల్కి డెవలప్మెంట్కి ఎలాంటి డౌట్ లేదు, బాగానే ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా పర్వాలేదు, బాగుంది. ఫ్యామిలీ లోపల కొన్ని మంచి జరుగుతాయి, ఫ్యామిలీ లోపల కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దాన్ని మీరు తట్టుకొని ఎదుర్కొని ముందుకెళ్తారు. డౌట్ లేకుండా ఒక మాట చెప్తా వినుకోండి. మీది పృథ్వీతత్వ రాశి కాబట్టి మీ దగ్గర ఓపిక శక్తి చాలా ఎక్కువ ఉంది. ఈ ఓపిక శక్తి వల్లనే మిమ్మల్ని చాలామంది గెలవడానికి ప్రయత్నించుతారు, కానీ అంతిమైన విజయం మీదే ఉంటుంది. మకర రాశి వారిది లైఫ్ ప్రజెంట్ కొద్దిగా ట్రాక్ లోపలైతే రావడం జరిగింది. అండ్ తృతీయ స్థానంలో శని ఉండడం వల్ల కొద్దిగా నెలకు ఒకసారి కొద్దిగా ఇల్లుని వదిలేసి ముప్పై కిలోమీటర్ దూరంగా వెళ్ళిరండి. ఏంటి, ఇంట్లో నుంచి థర్టీ కిలోమీటర్స్ కొద్దిగా దూరంగా వెళ్ళండి. అంటే ఇప్పుడు ఊరికి వెళ్ళకండి, ఏదైనా గుడికి లాంటివి ఉన్నట్లయితే దర్శనం చేసుకొని రండి. కానీ ఇంట్లో నుంచి కొద్దిగా వెళ్ళ వెళ్ళొచ్చినట్లయితే బాగుంటుంది, మనస్థితి బాగుంటుంది. ఇంకొక విషయం చెప్తా, కేతుకు సంబంధించిన దాన ధర్మాలు చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే దుర్గా సప్తశతి లోపల సిద్ధ కుంజికా స్తోత్రం ఉన్నది. ఆ సిద్ధ కుంజికా స్తోత్రం అలాగే దేవి సూక్తం నమో దేవి మహాదేవి శివాయ సతత నమ నమ ప్రకృతి భద్రాయ నియతాం ప్రణతాస్మత నమ. ఇది ఏదైతే మొత్తం స్తోత్రం ఉందో ఈ స్తోత్రం డైలీ మీరు ఐదు సార్లు చదవడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.